Hi friends, hi hi అందరికీ. ఈరోజు మీకోసం ఒక వీడియో పాస్తా అండి. ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించేస్తాను. మనం ముందుగా ఇన్స్టెంట్ పాస్తా తెచ్చుకోవాలి. ఇవి షాప్ నుంచి తెచ్చుకున్నాక ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను మీకు. ముందుగా వాటర్ని హీట్ చేసుకోవాలి. మీకు చూపిస్తున్నట్టు ఒక కప్పు పాస్తా అండి. ఇవి వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసేసి మనం ఉడకబెట్టేసుకోవాలి. ఎలా అంటే ఇలా తుంచితే తునిగేలాగా ఉడకబెట్టుకోవాలి. అలా ఉడకబెట్టేసుకొని ఒక జల్లెడ బుట్టలో వడేసుకొని దాని మీద కూల్ వాటర్ పోసేసుకున్నామంటే ఇక మనకి మెత్తగా అవ్వకుండా ఉంటాయి. అలాగే కొంచెం ఆయిల్లో చిన్నుల్లిపాయలు వేసుకోవాలి. అలాగే మనకి క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ ఇవన్నీ వేసుకోవచ్చు. ఇంకా పచ్చి బఠానీ కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది. కొంతమంది టమాటాని పేస్ట్ కూడా చేసి వేస్తూ ఉంటారు. ఎలా అయినా వేసుకోవచ్చండి. నేను బాగా టమాటాని మెత్తగా తురిమాను చాపర్లో. ఇలా అవి బాగా వేగాక ఇందులోకి మళ్ళీ మనం ఉప్పు, కారం, ఉప్పు, అలాగే గరం మసాలా, కొంచెం రెడ్ చిల్లీ సాస్, అలాగే సోయా సాస్ ఇవి వేసేసి బాగా మిక్స్ చేసేసుకోవాలండి. ఇవి మిక్స్ అయ్యాక మన ఇంట్లో కార్న్ఫ్లోర్ ఉంటుంది కదా, అది ఒక స్పూన్ తీసుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి కలిపి ఇప్పుడు మీకు చూపించే దాంట్లో వేసేసేయండి. అప్పుడు కొంచెం గ్రేవీనెస్ వస్తుంది పాస్తాకి. ఇలా ఇలా గ్రేవీనెస్ వస్తుంది. ఇప్పుడు మీకు చూపించినట్టు ఉడకబెట్టిన పాస్తా ముందే వేసేసుకోవాలి. రెడీ అండి. చాలా యమ్మీగా ఉంటుంది. ఎప్పుడు ఎక్కడో బయట తింటాం ఎలా చూడటం కాదు, మనం కూడా చేసుకోవచ్చు. నచ్చితే లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్.